నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి.ఎస్. నారాయణ గారు రచించిన స్పర్శ ధారావాహికంలోని ముగింపును వినేద్దామండి. ఆదిత్య మొహం కడుక్కుని ప్యాంట్రీ కారు కుర్రవాడు కాఫీ తెస్తే తాగాడు. రైలు చిన్నగా రావడంతో గూడూరు వచ్చేటప్పటికి గంట పట్టింది. సరిగ్గా ఆ సమయంలో సుగుణ వాళ్ళ కారు నెల్లూరుకి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీ ఆవిడ ఎక్కడున్నదిట? 10ంటికన్నా చెన్నై చేరుతుందటనా? అడిగింది ఆదిత్య తల్లి బెర్త్ మీద లేచి కూర్చుంటూనే. వాళ్ళు నెల్లూరు దాకా వచ్చారమ్మా, అరగంటకు ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటున్నానులే అన్నాడు తల్లిని అనునయిస్తూ. గూడూరులో పగిలిన ఇంజన్ బ్రేక్ పైపును మార్చిన తర్వాత తిరిగి 7:30 సమయంలో రైలు బయలుదేరింది. అడ్డం వచ్చిన గేదె చావటమే కాకుండా చార్మినార్ ఎక్స్ప్రెస్ కాలాన్ని గంటన్నర తినేసింది. బండి ఇక బయలుదేరుతున్నదన్నట్టుగా టీసీ కూడా భోగి దగ్గరకు వచ్చాడు. ఆయన చూస్తూనే 11 లోపల చెన్నై వెళ్ళగలుగుతావా సార్? అడిగాడు ఆదిత్య ఆత్రంగా. నో ప్రాబ్లం, ఇక్కడ నుంచి 2.5 గంటలు, 10, 10:30 మధ్యలోనే మనం చేరిపోతాం అన్నాడు ఆయన నవ్వుతూ. ఇలాంటి అడ్డంకులు మరేమీ రాకుండా ఉంటే అన్నాడు. ఆదిత్య వడివడిగా సెల్ తీసుకుని సుగుణకు ఫోన్ చేసి సతీష్కి అన్నాడు. మీరు గూడూరు ఎంతసేపట్లో రాగలుగుతారు? అడిగాడు. రోడ్డు పక్కన మైలురాళ్లను చూస్తున్న సతీష్ ఓ పావు గంటలో వచ్చేస్తాం అన్నాడు. ఓకే అంటూనే టీసీ వైపుకు తిరిగి, ఇంకాసేపు ఏదో కారణంతో రైలును ఆపలేరా, మా వాళ్ళు దగ్గరకు వచ్చేశారు, మహా అయితే మరో పావు గంట అన్నాడు ఆశగా. అయ్య బాబోయ్, అది అయ్యే పని కాదు, అటు చూడండి, స్టేషన్ మాస్టర్ని ఇంజన్ డ్రైవర్ని పట్టుకుని జనమంతా జుట్టు పీకేస్తున్నారు. అయినా మీకు ఇంకా ఆదుర్ద దేనికి, టైం కలిసి వచ్చింది కదా, వాళ్ళు మీరు ఒకేసారి చెన్నై చేరుకుంటారు అంటూనే ఇతర ప్యాసింజర్లు సంధిస్తున్న ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు అన్నట్టుగా మరొక వైపుకు తిరిగాడు. ఆదిత్యకు టీసీ చెప్పింది బాగానే ఉంది, కానీ సుగుణ తమతో పాటు రైల్లోకి వచ్చేస్తే ముందు సగం టెన్షన్ తీరిపోతుంది. జరిగిందంతా ఇక్కడితో మర్చిపోవచ్చు, మరెవరికి ఈ విషయం తెలియాల్సిన అవసరం ఉండదు. అన్నయ్య, ఒక పని చేసేదా, నేను ఇక్కడే ఆగిపోతాను, మన వాళ్లతో పాటు నువ్వు ఇంటికి వెళ్ళిపో. మేము రావటం ఒక 10 నిమిషాలు ఆలస్యమైనా విడిగా కారులో వస్తున్నామని అక్కడ అందరికీ చెప్పండి. తను వేరే ఒక్కతే వస్తే అక్కడ వాళ్ళు వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పడం కష్టం. మేమే కనుక ముందు వెళ్తే స్నానాలు చేసి వ్రతానికి కూర్చునేందుకు తయారవుతాం అన్నాడు. అతడి అన్నయ్యకు ఆ ఆలోచన బాగున్నట్లు అనిపించింది. సరే అలాగే చెయ్యి, మన టిక్కెట్లు నాన్న దగ్గరే ఉన్నాయి కదా అన్నాడు. ఆయన దగ్గరే ఉన్నాయి కానీ నేను దిగిపోయానని అమ్మకు చెప్పబోకు, దానికో పెద్ద గొడవ చేస్తుంది. ఒకవేళ అమ్మకు తెలిసినా తర్వాత ఏదో ఒక విధంగా కన్విన్స్ చేసి చెప్పు.
ఇక ఈ విషయం ఇంటి దగ్గర అసలు మాట్లాడొద్దని కూడా వదిన చేత చెప్పించు. అమ్మకు వదిన మాటంటే వేదం కదా అన్నాడు నవ్వుతూ. రైలు బయలుదేరుతున్నదన్నట్లుగా కోత కూయటంతో వడివడిగా బోగిలో నుంచి దిగాడు ఆదిత్య. సరిగ్గా ఆ సమయంలో సుగుణ ఉన్న కారు గూడూరుకి ఇంకా 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్లాట్ఫామ్ మీద నుంచి రైలు వెళ్ళిపోయింది. అంతా ఖాళీ. బయటకొచ్చి పక్కగా ఉన్న చెట్టు కిందకు వెళ్ళి జేబులో నుంచి సెల్ తీసి సుగుణ నెంబర్కు కాల్ చేశాడు. కారు మంచి స్పీడ్లో వస్తున్నది. చేతిలో ఉన్న సెల్ రింగ్ అవుతూ ఉంటే డిస్ప్లే అయిన పేరు చూసింది సుగుణ. వెంటనే ఆన్ చేసి హలో అంటూనే ఉన్నది. అది ఆగిపోయింది. అటు నుంచి ఏ మాట వినపడకపోవటంతో చెవి దగ్గర నుంచి తీసి దాని వంక చూసింది. బ్యాటరీ పూర్తిగా డౌన్ అయిపోయింది. తను గమనించనే లేదు. 1 గంట నుంచి ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉండటంతో అది పూర్తిగా డెడ్ అయిపోయింది. కలవరపాటుతో దాని వంకే చూస్తుంది. సుగుణ కంగారు చూసి, ఏమైందే, ఎవరు ఫోన్ చేసింది అంటూ అడిగింది తులసి. ఆయనే. ఏమైందిట? తెలీదు, బ్యాటరీ ఛార్జ్ అయిపోయింది. ఎట్లా ఇప్పుడు? ఛార్జర్ కూడా రైల్లో నా పెట్టెలోనే ఉంది. ఆయన దగ్గర నా నెంబర్ తప్ప మీది లేదు కదా అంది కంగారుగా. దానికంత కంగారు ఎందుకు, ఆయన నెంబర్ చెప్పు, మా దాంట్లో చేసి ఏమిటో అడుగుతాము. నీరసంగా స్నేహితురాల వంక చూసింది సుగుణ. ఈ మధ్యన తీసుకున్న నెంబర్ కదా, 10 అంకెలు ఎవరికి గుర్తుండి చేస్తాయి అంది చికాగ్గా. ఇప్పుడు ఎట్లా? చెన్నై వెళ్ళినా ఎక్కడికి వెళ్ళాలో ఏమిటో మనకు తెలీదు, వాళ్ళు మనని కాంటాక్ట్ చేయలేరు. సతీష్, బ్యాగ్లో మన ఛార్జర్లు ఉన్నాయి కదా, ఏదైనా దాబా దగ్గర ఆపి ఛార్జ్ చేయడానికి వీలవుతుందేమో చూద్దాం అంది. అప్పుడే హైవే మీద గూడూరు బైపాస్ రోడ్డు రాగా దాని మీద ఒక కారును మళ్లించాడు రమణ. ఉసే, మీ నాన్న దగ్గర ఉంటుంది కదా ఆదిత్య నెంబరు, ఆయన సెల్ నెంబర్ చెప్పు, నా సెల్లో ఫోన్ చేసి అడుగుదాం అంది తులసి. సుగుణ బుర్రంతా మొద్దుబారిపోయింది. తెల్లవారుజాము నుంచి జరుగుతున్న సంఘటనలకు పూర్తిగా చెలించిపోయింది. ఇప్పుడు ఇదో కొత్త సమస్య. ఈ సెల్ ఫోన్ నెంబర్లు నాది తప్ప నాకు మరొకటి గుర్తులేదే, అన్నీ దీంట్లో సేవ్ చేసి ఉన్నాయి కదా అని ధైర్యం. మా ఇంటి ల్యాండ్కు ఫోన్ చెయ్యి, అది చిన్నప్పటి నుంచి ఉంది కదా, నెంబర్ గుర్తుందిలే, Hyderabad STD code 040. Suguna number చెప్తూ ఉంటే తులసి తన సెల్లులో ఆ నెంబరును నొక్కి కాల్ చేసింది. ఎవరు లిఫ్ట్ చేయకపోవడంతో మరోసారి చేసింది. ఈసారి సుగుణ తల్లి ఎత్తింది. చెప్పండి ఎవరు అంది. నేనాంటీ తులసిని, అంకుల్ని అడిగి ఆదిత్య సెల్ నెంబర్ చెప్తారా అడిగింది. ఏమైందమ్మా, సుగుణ దగ్గర ఉందిగా ఆ నెంబరు అంది ఆమె ఆత్రంగా. సుగుణ సెల్కు ఛార్జ్ అయిపోయిందాంటీ, ఛార్జర్ కూడా లేదు, వాళ్లతో మేము టచ్లో ఉండాలి కదా, అందుకని నా సెల్లో సేవ్ చేసుకుందామని అంది చిన్నగా.
అంకుల్ బయట ఎవరో వస్తే మాట్లాడుతున్నారు, ఫోన్ల పుస్తకంలో ఆ నెంబర్ రాసినట్లున్నారు, చూసి చెప్తానుండు. అవును, 11 లోపు ఇంటికి వెళ్ళగలుగుతారా అడిగిందామె. వెళ్తాం ఆంటీ. ఆమె 2 నిమిషాల్లోనే నెంబర్ చెప్తూ ఉంటే సతీష్ సెల్లోకి ఎక్కించింది తులసి. తర్వాత తన సెల్ ఆఫ్ చేస్తూ దాన్ని సేవ్ చేసింది. సుగుణ సతీష్ సెల్ తీసుకుంటూనే ఆ నెంబర్కు కాల్ చేసింది. ఎన్నిసార్లు సుగుణకు చేసిన కాల్ కనెక్ట్ కాకపోవడంతో చిరాగ్గా స్టేషన్ బయట అటు ఇటు తిరుగుతున్న ఆదిత్య ఈ కొత్త నెంబర్ చూస్తూనే విసుగ్గా రిజెక్ట్ చేసి ఫోన్ జేబులో పడేసుకున్నాడు. ఇప్పుడేం చెయ్యాలి అనేది అతని ఆలోచన. అక్కడ ఏమైందో అర్థం కావటం లేదు. సుగుణ సెల్ ఆఫ్ చేయటం ఏంటి అర్థం లేకుండా. బైపాస్ రోడ్లో ఆ కారు గూడూరును దాటేసి ముందుకు దూసుకుపోతోంది. జేబులో సెల్ మళ్ళా రింగ్ అయింది. విసుగ్గా తీసి ఆన్ చేశాడు. ఆదిత్యను మాట్లాడుతున్నాను అన్నాడు. నేనండి సుగుణను, చాలా ఎగ్జైటింగ్గా అంది అతని మాట వింటూనే సుగుణ. నీ ఫోన్ ఏమైంది? ఎన్నిసార్లు రింగ్ చేసినా ఎత్తటం లేదు, ఆఫ్ చేశావా? గట్టిగా అడిగాడు. అయ్యో, ఆఫ్ చేయటం కాదండి, ఛార్జ్ అయిపోయింది. ఎక్కడన్నా ఛార్జ్ చేద్దామన్నా ఛార్జర్ రైల్లో నా పెట్టెలో ఉంది. ఇది సతీష్ సెల్లు, ఇంటికి ఫోన్ చేసి మీ నెంబర్ తీసుకుని ఇప్పుడు చేస్తున్నాను అంది. చాలా మంచి పని చేసావు, కానీ మీరు సరాసరి గూడూరు స్టేషన్కి వచ్చేయండి, నేను ఇక్కడ రైలు దిగి మీకోసం ఎదురు చూస్తున్నాను అన్నాడు. మీరెందుకు దిగారు రైలు? ఆదుర్దాగా అడిగింది సుగుణ. నిన్ను చూసి చాలాసేపు అయింది కదా, అందుకే ఆగలేక దిగేశాను అన్నాడు టెన్షన్ వీడిపోవటంతో సరదాగా. తొందరగా రావాలి, అంతా కలిసి ఇక్కడెక్కడైనా మంచి కాఫీ తాగి బయలుదేరదాం. వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి టిఫిన్ తినకూడదు, కానీ లేకపోతే బాగా ఆకలి అవుతోంది. నిన్ను చూస్తూ ఉంటేనైనా అది తీరుతుందేమోనని అన్నాడు. నేను సెల్లును సతీష్కి ఇస్తాను, కానీ మీరు మాట్లాడి ఎక్కడ కలవాలో చెప్పండి అంటూ ఫోన్ సతీష్కి ఇచ్చింది. అతడి మాటలకు సుగుణ ముఖం ఎర్రగా కందినట్లయింది. నోరు పెగలటం లేదు. ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న సుగుణను చూస్తూనే తులసి అడిగింది, మీ ఆయన తీయగా తిట్టాడా ఏమిటే మురిసిపోతున్నావు అంది కొంటిగా. ఏం కాదు, ఆయన గూడూరులో మన కోసం రైలు నుండి దిగిపోయారు, మనల్ని స్టేషన్కి రమ్మంటున్నారు అంది తలంచుకుని. నేనెప్పుడూ అందరికీ చెప్పేది ఇదే, ఆడదాని మొహంలో బ్రహ్మ ఓ మ్యాగ్నెట్ పెడతాడు, దాంతో మగవాడు గిలగిలలాడుతూ మనమంటే పడిచేస్తాడు. అందరినీ వదిలేసి నీకోసం రైలు దిగేశాడంటే అదంతా దాని మహిమే అంది తులసి పెద్దగా నవ్వేస్తూ. My God, మీరు స్టేషన్ దగ్గర ఉన్నారా? కారును ఆపమన్నట్లుగా సైగ చేశాడు రమణకు సతీష్ ఫోన్లో అతడి మాట వింటూనే.
రమణ కారును పక్కకు తీసి ఆపాడు. మీరెక్కడున్నారు అడిగాడు ఆదిత్య. బైపాస్ మీదుగా గూడూరు దాటి 10 కిలోమీటర్లు వచ్చేశాం. ముందుగా తెలిస్తే ఊళ్ళో నుంచే వచ్చేవాళ్ళం అన్నాడు సతీష్. ట్రైన్ చాలా ఆలస్యంగా నడుస్తూ ఉండటంతో మనం దారిలోనే కలుసుకుంటే చెన్నైలో ఒకళ్ళ కోసం ఒకళ్ళం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు కదా అని దిగిపోయాను. మీరు వెనక్కి వస్తారా మరి? స్టేషన్ ముందు నేను నిల్చుని ఉంటాను అన్నాడు ఆదిత్య. సుగుణ, నేను మిమ్మల్ని బాగా శ్రమ పెడుతున్నామన్నమాట అన్నాడు క్షమాపూర్వక స్వరంతో. సుగుణ సతీష్ చెప్పిన మాటలు వింటూనే తల కొట్టుకుంది. పెళ్ళైన మర్నాడే ఇలా అవుతున్నది, మా సంసారం కుమ్ము దుమ్మేనేమో అని బాధపడుతూ ఉంటే అనునయంగా తులసి స్నేహితురాల చేతి మీద చేయి వేసింది. కారు వెనక్కు తిప్పి రయ్యన ముందుకు దూకించాడు రమణ. అతడు చాలా హుషారుగా ఉంటాడు. కారును హాయిగా ఆడుతూ పాడుతూ నడిపేస్తాడు. గూడూరులో ఎంటర్ అవుతున్నాం అన్నట్లుగా మున్సిపల్ కార్పొరేషన్ వారి స్వాగత తోరణం కనపడింది. దాని దగ్గరకు వస్తున్నాం అనుకుంటూ ఉండగా ముందు చాలా వెహికల్స్ ఆగున్నాయి. ఓ కానిస్టేబుల్ వీళ్ళ కారును చూస్తూనే ఆపమన్నట్లుగా చెయ్యెత్తాడు. రమణ కారును స్లో చేసి తల బయటకు పెట్టి అతని వంక చూశాడు ఏమిటన్నట్లుగా. కారును పక్కకు తీసాపు అన్నాడు సీరియస్గా అతడు. రమణ కారును పక్కకు తీసి రోడ్డు పక్కగా ఉన్న వెహికల్స్ వెనగ్గా ఆపాడు. ఏమైందో కనుక్కుందామని కారు తలుపు తీసుకుని సతీష్ దిగుతూ ఉండగానే వెనక నుంచి ఓ పోలీసు వ్యాన్ సైరన్ మోగించుకుంటూ వెళ్ళింది. దాని వెనకాలే జీపులో పోలీసులు. తర్వాత 2 నిమిషాలకు వరుసగా ఓ 25 అంబాసిడర్లు దూసుకుంటూ వెళ్ళాయి. అంటే ఎవరో విఐపి వెళ్తున్నాడనమాట అనుకుంటూ సతీష్ మళ్ళీ కారు ఎక్కాడు. ఆ కాన్వాయ్ వెళ్ళిపోయిన మరుక్షణంలోనే అక్కడున్న వాహనాలన్నీ ముందుకు కదిలాయి. ముందున్న కార్ల వెనకనే రమణ తన కారును ముందుకు దూకించాడు. తర్వాత పావు గంట పట్టింది వాళ్ళు గూడూరు స్టేషన్ దగ్గరికి వెళ్ళేటప్పటికి. నువ్వు వెళ్ళి మీ ఆయన్ని రిసీవ్ చేసుకో తల్లి, సతీష్ వెళ్ళినా గుర్తుపట్టలేడు కదా అంది నవ్వుతూ తులసి. నువ్వు కూడా దిగు అంది సుగుణ. ముందు మీ ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు తన్మయంగా 2 నిమిషాలు చూసుకున్న తర్వాత గ్యాప్ ఇచ్చి నేను దిగుతాలే గానీ నువ్వు దిగమ్మా అంది నవ్వుతూ. సుగుణ కారు దిగింది. మిత్రురాలి ఆ మాట వినగానే ఆమెకు ఆదిత్యను చూడాలంటే భయంగా ఉంది. ఏమంటాడో ఏమో. అందుకే ముందుగా ఒంటరిగా వెళ్ళటానికే నిర్ణయించుకుంది. స్నేహితురాలి ముందు చీవాట్లు తినేదానికంటే అదే హాయి అనుకుంటూ. స్టేషన్ ముందు ఎక్కువ కార్లు లేవు. అప్పుడే ఆ ఆవరణలోకి వచ్చిన కారును చూస్తూనే అదే సుగుణొచ్చిన కారే అయి ఉంటుందని అనిపించగా దానివైపుకొచ్చాడు ఆదిత్య. కారు దిగుతున్న సుగుణ కనపడటంతో హుషారుగా అడుగులు ముందుకు వేశాడు హాయ్ అంటూ. అతడు సీరియస్గా లేకపోవటంతో సుగుణకు మనసు తేలికపడింది. ఒక్కసారిగా ఉద్విగ్నతకు లోనైంది. వాళ్లకు ఇంత ఇబ్బంది కలిగించినా తనను చూడగానే చిరునవ్వుతో తన వైపుకు ఒడివడిగా వస్తున్న అతన్ని చూస్తూనే రిలీఫ్ ఫీల్ అయింది. దగ్గరకు వచ్చి ఆప్యాయంగా చేయి పట్టుకోవటంతో ఇక నిగ్రహించుకోలేకపోయింది. తను అతడి చేతి మీద చేయి వేసి అతడి భుజం పైన వాలిపోతూ వలవల ఏడవసాగింది.
అది బహిరంగ ప్రదేశమని ఎంతోమంది తమను చూస్తుంటారని కూడా గమనించలేదు. కారులో కూర్చున్న తులసి, సతీష్ తమనే చూస్తుంటారని కూడా ఆలోచించలేదు. ఆమె ఆవేశంతో ఆయాసపడుతూ భర్తను కరుచుకుపోయింది. సారీ సారీ అండి, నేను తప్పు చేసి మీకు ఇబ్బంది కలిగించాను, వెరీ సారీ. ఆదిత్య సుగుణ భుజం మీద చేతులు వేసి ఓదారుస్తున్నట్లుగా తడుతూ, don't worry, జరిగిందేదో జరిగిపోయింది, అయిపోయింది, దాని గురించి బుర్ర పాడు చేసుకోవడం దేనికి, పద వెళ్దాం అన్నాడు అనునయంగా. ముందు మీ స్నేహితురాలికి thanks చెప్పాలి, తర్వాత చక్కటి కాఫీ తాగాలి అన్నాడు. ఆదిత్య మాటలు ఆమెకు ఎంతో సాంత్వన చేకూర్చాయి. తను విజయవాడలో రైలు మిస్ అయిన దగ్గర నుంచి పడుతున్న భయాన్ని అతడి అనునయపు మాటలు పూర్తిగా తుడిచేయటమే కాకుండా ఆమె మనసును ఆనందంతో నింపివేసి గుండెల్లో అతడిని అత్యంత ఆత్మీయుడిగా, ఓ మహోన్నత వ్యక్తిలా ప్రతిష్ఠించుకుంది. అతడి చేతిని ఆప్యాయంగా పట్టుకొని కారు దగ్గరకు నడుస్తూ ఉండగా తులసి, సతీష్ కారు దిగారు. సుగుణ సంతోషంగా తులసిని పరిచయం చేసింది ఆదిత్యకు. ఆదిత్య పదే పదే తులసికి thanks చెప్తున్నాడు. దానికి ఊరికినే నోటితో thanks కాదు చెప్పాల్సింది, చెన్నై వెళ్ళగానే ఏటీఎం కార్డుతో డబ్బు డ్రా చేసి మంచి గిఫ్ట్ కొనివ్వాలి అనుకుంది సుగుణ. తన వలన జరిగిన తప్పుకు తులసి విచారం వ్యక్తం చేస్తూ ఉంటే ఆదిత్య నవ్వాడు. ఎవరైనా కావాలని చేస్తేనే తప్పవుతుంది, జరిగింది పొరపాటు మాత్రమే. అయినా ఇది మీ వల్లనే జరిగిందని ఎందుకు అనుకోవాలి? విజయవాడ స్టేషన్లో తనతో నేను దిగకపోవటం నా పొరపాటు కాదా? ఏ సమస్య అయినా సుఖంగానే ముగుస్తుందనేది నా నమ్మకం. దాని గురించి అందరం మర్చిపోదాం, పదండి, ఎక్కడైనా చక్కటి కాఫీ తాగి మన ప్రయాణం సాగిస్తే 11 గంటల కన్నా ఇంటికి చేరగలుగుతాం. పెళ్లికి రాలేని మీరు ఈ వంకనైనా మా ఇంటికి రావటం చాలా ఆనందంగా ఉంది. సతీష్, మీరేం చేస్తూ ఉంటారు అన్నాడు అతడితో చేయి కలుపుతూ. ఆదిత్య, సుగుణ ట్రిప్లికేన్లో వాళ్ళ ఇంటి ముందు కారు దిగేటప్పటికి సరిగ్గా 11 గంటలైంది. అప్పటికి 10 నిమిషాల క్రితమే అతడి అన్నయ్య అందరినీ తీసుకుని ఇంటికొచ్చాడు. అతడు ఆదిత్య ప్రతి 10 నిమిషాలకు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండటంతో వీళ్ళు ఇంటి ముందు కారు దిగుతూ ఉండగానే అతడి తల్లి ఎర్రనీళ్లు తీసుకుని బయటకు వచ్చింది. ఆమె వెనగ్గా తోడికోడలు, మరొక ముగ్గురు ముత్తైదువులు. అత్తగారింట్లో మొట్టమొదటిసారిగా కాలు పెడుతున్నప్పుడు పేర్లు చెప్పాలి. ముందు పెళ్లి కూతురు చెప్పటమే మా ఇంట ఆనవాయితీ. ఆ మాట అన్నది సుగుణ పిన్నత్తగారు. ఆమె బెంగళూరు నుండి ఉదయాన్నే వచ్చింది. సుగుణ ముసిముసి నవ్వులతో మౌనంగా ఉండిపోయింది. ఏం ఆదిత్య, అందరూ హాయిగా ఏసీలో రాక మీ ఇద్దరూ అంత దూరం నుంచి కారులో రావటం ఏమిట్రా అంది. ఏం చెప్తాడా సమాధానం అన్నట్లు ఆత్రంగా చూసింది భర్త వంక సుగుణ. కారు కూడా ఏసీ ఉందిలే పిన్ని, తన బెస్ట్ ఫ్రెండ్ది ఎంగేజ్మెంట్ అదే రోజు అవటంతో హైదరాబాద్లో పెళ్లికి రాలేకపోయింది. అందుకే మేం విజయవాడ దాకా రైల్లో వచ్చి ఆ అమ్మాయిని తీసుకుని వాళ్ళ కారులోనే ఇక్కడికి వచ్చాం అన్నాడు. అంటే తను చేసిన పొరపాటు పని ఇక్కడెవ్వరికి తెలియదన్నమాట. హాయిగా ఊపిరి పీల్చుకుంది సుగుణ.
తెల్లవార్లు కారులో ముడుచు కూర్చున్నారు. త్వరగా పేర్లు చెప్తే లోపలికి వెళ్ళి 10 నిమిషాలు రిలాక్స్ అయ్యి వ్రతం పీటల మీద కూర్చోవచ్చు. అరే దూరం అయితే అయ్యింది కానీ మీ ఇంటికి ఓ చక్కటి దీపం లాంటి పిల్లని తెచ్చుకున్నావురా. చెప్పమ్మా, మీ ఆయన పేరు చెప్పు. మౌనంగా నిలబడి ఉన్న సుగుణను తులసి వెనక నుంచి ఓ పూటు పడవటంతో ఆదిత్య అన్నది తల వంచుకుని చిన్నగా. మొగుణ్ణి గౌరవంగా పిలవాలమ్మా, ఆదిత్య గారు అను అంది పిన్నత్తగారు. మీరు పేరే కదండి చెప్పమంది, పేరులో గారుండదు కదండి అంది తులసి. అందరూ పక్కున నవ్వారు. నా భార్య పేరు సుగుణ అన్నాడు ఆమెనే చూస్తూ ఆదిత్య. తర్వాత మరొకసారి పిన్ని చేత అడిగించుకోకుండా, నీ భార్య లేవయ్యా, ఆ విషయం మాకేం చెప్పనక్కర్లేదు, పేరు చాలు మళ్ళీ ఆమె అంది. లోపలికి వెళ్తూ ఉండగానే అత్తగారు సుగుణను బరబరా తమ బెడ్రూంలోకి చేయి పట్టుకుని తీసుకువెళ్ళింది. అక్కడకు ఒంటరిగా తీసుకొచ్చి తనను ఆమె ఏమి దులిపేస్తుందోనని గుండె దడదడలాడసాగింది సుగుణకు. ఆమె సుగుణను కుర్చీలో కూర్చోబెట్టి మరొక చెంబుతో ఎర్రనీళ్లు, గుప్పెడు ఉప్పు, ఎండుమిరపకాయలు తెచ్చి సుగుణ తలకు అటు ఇటు తిప్పుతూ, ఎవరి పాపిష్టి కళ్ళు పడ్డాయో నీ మీద నానా ఇబ్బంది పడ్డావు. జరిగిందేదో జరిగింది, ఎవరికి చెప్పబోకు. పాపం మీ స్నేహితురాలు నిన్ను ఏ బస్సు ఎక్కించి ఒంటరిగా పంపించేయకుండా అంత దూరం నుంచి స్వయంగా తన కారులో తీసుకొచ్చి క్షేమంగా మాకు అప్పచెప్పింది. పొద్దున్నే మీ అక్కయ్యని పంపి మంచి కంచిపట్టు చీర తెప్పిద్దాం ఆ అమ్మాయికి అంది. ఆమె అంటున్న ఆ మాటలకు నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయింది సుగుణ. హైదరాబాదుకు 3 నిద్రలకు వచ్చిన మర్నాడు రాత్రి 10 గంటలప్పుడు ఓ స్టార్ హోటల్ గదికి ఆదిత్య, సుగుణ తొలి రాత్రి ఆనందాలను పంచుకునేందుకు గాను వచ్చారు. హోటల్ గదిలో డిమ్ లైట్ వెలుగుతుంది. టీపై మీద రకరకాల స్వీట్స్, ఫ్రూట్స్ పెట్టున్నాయి. స్ప్రే చేసిన రూమ్ ఫ్రెషనర్ నాసికకు సుగంధ పరిమళాన్ని అందిస్తోంది. తెల్లటి చీర కట్టుకుంది సుగుణ. చెన్నై నుంచి వచ్చిన తోటికోడలు పూల జడ వేసింది. కళ్యాణపు బొట్టు పెట్టి కాళ్లకు పారాణి పెట్టింది. నడుముకి వడ్డాణం, నుదుట పాపిడి బిళ్ళ పెట్టింది. గదిలోకి వస్తూనే, అవును ఈ వేషం అంతా ఏంటి, ఇవన్నీ అవసరమా ఇప్పుడు మనకి? ఆమెను దగ్గరకు తీసుకుంటూ అన్నాడు ఆదిత్య. అతడు తెల్లటి పైజమా మీద లాల్చీ వేసుకుని ఉన్నాడు. ముసిముసి నవ్వులతో తల ఉంచుకుంది సుగుణ. నీకు మొదటి రాత్రి ఓ గొప్ప బహుమతి ఇస్తానన్నాను కదా, పెళ్లిలో బిందెలోని ఉంగరాన్ని తీయగలిగితే అన్నాడు ఆదిత్య. ఆమె తలెత్తింది. మీరు బిందెలోని ఆ ఉంగరాన్ని నా చేతిలో పెట్టేసి నేను గెలిచినట్లుగా అందరికీ చెప్పేశారు. నిజంగా గెలవకుండా నేనెందుకు తీసుకుంటాను ఆ బహుమతిని అంది బొంగమూతితో. బహుమతి చూస్తే కాదనవు సుగుణ. అంత గొప్పదా అది? అవును చూడు అంటూ మంచం మీద కూర్చుని లాల్చీ జేబులో నుంచి ఓ కవర్ తీసి సుగుణకిస్తూ ఆమెను తన ఒళ్ళోకి లాక్కున్నాడు. ఇద్దరం కలిసి దాంట్లో ఏముందో ఒకేసారి చూడాలి అన్నాడు. సరిగ్గా అప్పుడే సుగుణ ఫోన్ మోగింది. వరంగల్ నుండి నీలవేణి. చెప్పు అంది సుగుణ చిరాగ్గా. ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు?
ఎక్కడో ఏదో ఏడుస్తున్నానులే గాని సంగతి ఏమిటో చెప్పు. ఓ అంటే మీ ఆయన దగ్గర కూర్చున్నావన్నమాట. గుడ్ న్యూస్ ఏ, దుర్గ సంసారం బాగుపడుతోంది. ముంబైలోని ఆ రెండో పిల్ల నిన్నొచ్చి దీని కాళ్ల మీద పడి ఏడ్చిందిట. నాకు తెలియకుండా జరిగింది ఇదంతా, నేను దూరంగా వెళ్ళిపోతున్నాను, మీరు వెళ్ళి హాయిగా సంసారం చేసుకోండి అని చెప్పిందిట. Thank you, మంచి వార్త చెప్పావు. రేపొద్దున్న నేనే చేస్తాను కానీ నువ్వు మళ్ళీ చేయబోకు. టక్కున ఫోన్ ఆఫ్ చేసింది. కవర్ తెరుస్తూనే వింతగా చూసింది దాంట్లోకి. అందులో ఆదిత్య పనిచేస్తున్న కంపెనీలో తనని అపాయింట్ చేస్తున్నట్టుగా ఆర్డర్స్ ఉన్నాయి. జీతం సంవత్సరానికి 5 లక్షలు. ఎండి గారికి నేనంటే చాలా ఇష్టం, అందుకిచ్చాడన్నమాట పెళ్లి కానుకగా దీన్ని అన్నాడు గుంభనంగా నవ్వుతూ ఆదిత్య. మీకు తెలియకుండానే ఇచ్చారా ఏమిటి దీన్ని ఆయన? అయినా నేను సంవత్సరం దాకా ఉద్యోగం చేయదలుచుకోలేదు. ఆయన గారికి మీరేం చెప్పుకుంటారో చెప్పుకోండి, ముందు మా అత్తగారిని బామ్మను చేయాలి. నాకు మంచి భర్తను 25 సంవత్సరాల క్రితమే కన్నందుకు బోనస్గా, అప్పుడే నేను ఉద్యోగంలో చేరేది అంది. అయితే my dear, అత్తగారి కోటలో పాగా వేయబోతున్నావన్నమాట అన్నాడు సుగుణను గట్టిగా కౌగలించుకుని. ఓ my God, ఎంత తెలివిగలదానివే రాణి నువ్వు అన్నాడు నవ్వుతూ. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.